కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, అభిమానులను టార్గెట్ చేస్తూ వారి ఇళ్లను, హోటళ్లను కూలగొట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు రాక్షసానందం పొందుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, మైదుకూరు మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప జిల్లా దువ్వూరు మండలం ఇడమడక గ్రామ సమీపంలోని జాతీయ రహదారి పక్కనే బతుకుదెరువు కోసం ఆర్అండ్బి స్థలంలో ఏర్పాటు చేసుకున్న హోటళ్లను రెవెన్యూ మరియు పోలీస్ అధికారులు పాక్షికంగా తొలగించడాన్ని తప్పుబట్టారు. కేవలం ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మౌఖిక ఆదేశాలతో తమ పార్టీకి చెందిన సానుభూతి పరుల హోటళ్లను కూల్చివేశారని మండిపడ్డారు. ఇడమడక గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీకాంత్పై కక్ష కట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఇలా హోటళ్లను కూల్చివేసి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే చెప్పాడు కదా అని అధికారులు ఇలాంటి దుర్మార్గాలను చేస్తూ వెళ్తే రేపటి రోజు మా ప్రభుత్వంలో సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుందని హెచ్చరించారు. ఖచ్చితంగా బాధితులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుందని, తాము అధికారంలోకి వచ్చాక నష్టపోయిన బాధితులకు న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు.
కేవలం శ్రీకాంత్ దాని మీద, వీరభద్రుడు వాళ్ళ ప్రజల దాని మీద, ఆ పక్క భైరావతి ఆమె మీద, ఎందుకంటే వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వాళ్ళ మీదనే కక్ష సాధింపు అనేది ఉంది. మరి అదే రకంగా వెంకటరమణాది పక్కన, మరి అదే రకంగా సంజయ్ సంజయమది ఉంది ఒకటి ఉంది, వాళ్ళు తెలుగుదేశం పార్టీ అభిమానులు, వాళ్ళకి కనపడలే, చూపు తక్కువ వచ్చింది, వాళ్ళకి చూపు తక్కువ వచ్చింది, లేకపోతే కామెర్లు అయినాయి, వాళ్ళు పచ్చే కాబట్టి కనపడదే వాళ్ళకి. అబ్జెక్షన్ అంతా ఓన్లీ తెలుగుదేశం పార్టీ నాయకులతోనే వచ్చిన అభ్యంతరం తప్పక మిగతా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు. మరి అన్నిటికి మించి వాళ్ళు చెప్తున్నారు, ఏమయ్యా ఈ నెల నుంచి ఉండవు ఇది చేసుకుంటే మాకు ఏమీ తెలియదు, ఏమున్నా కానీ ఎమ్మెల్యే గారి పోయి మాట్లాడుకోండి, మా చేతుల్లో ఏం లేదు అని అంటున్నారంటే ఈ ముందు అధికారుల పరిస్థితి ఏమి నాకు అర్థం కావడం లేదు. నేను ఒకటే చెప్తున్నా అధికారులందరికీ కూడా, అధికారులందరూ కూడా ఏ పరిపాలన ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ కూడా వాళ్ళు ఓరల్గా చెప్పేవాళ్ళే. నేను ఎమ్మెల్యేగా నాలుగు సార్లు ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా, ఐదేళ్ళు సమితి ప్రెసిడెంట్ కానీ చేసిన. అధికారులకు మేము కూడా చెప్పేది ఏంటంటే అయ్యా రీజనబుల్గా ఉండి చూడండి, న్యాయంగా చేయండి ప్రజలకు అని చెప్తాం. ఇదే కేసీ కెనాల్ మీద దువ్వూరులో కానీ, మైదుకూరులో కానీ, అక్కడక్కడ కాజీపేటలో కానీ, కడప టౌన్లో అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి కొండపేట కాలువ మీద. మేము అనుకోని ఉన్నింటికినా అవన్నీ కూడా ఏ పొద్దు డిస్మాండిల్ చేసి ఉండేవాళ్ళం మా ప్రభుత్వంలో. కానీ ఖర్చు సాధింపులకు మేము పోలే, ఖర్చు సాధింపులకు పోలే. మేము ఎన్నికల వరకే రాజకీయం చేసిన తర్వాత, ఎన్నికల తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరూ సమానమైన పరిపాలన జరిగింది తప్పక ఈ రంగా ఈ తెలుగుదేశం వాళ్ళు ఉండాలా, వైఎస్ఆర్లు పడగొట్టాలనే ఆలోచన ఏ రోజు మాకు రాలే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఉండొచ్చు. నిజంగా ఇక్కడ కూడా వీరభద్రుడు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజరు, నాయకుడు కూడా కాదు, సింపథైజరు.
వాళ్ళ బంధువులు భైరవ భైరవావతి అని చెప్పి ఆమె. సో వాళ్ళ ఇది కూల్చే కార్యక్రమం ఏమి ఇప్పుడు కట్టడం జరిగింది? అది ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అప్పటి నుంచి కరెంటు బిల్లు కడుతున్నారు. ఇది ఆర్అండ్బి స్థలం. ఆర్అండ్బి వాళ్ళు ఎవిక్ చేయాలి తప్ప, లేదంటే నేషనల్ హైవే వాళ్ళు ఎవిక్ చేయాలి తప్ప, ఈ రకంగా రె సంబంధం లేని రెవెన్యూ వాళ్ళు, సంబంధం లేని పోలీసు వాళ్ళు వచ్చి ఎవిక్ చేసే కార్యక్రమం చేయడం అనేది నిజంగా చాలా దారుణం. వాళ్ళందరూ కూడా ఆర్అండ్బి వాళ్ళు, ఎన్హెచ్ వాళ్ళు, వాళ్ళందరూ చెప్తున్నారు మాకేం అభ్యంతరం లేదని. స్థానిక ఎమ్మెల్యే చెప్పినాడని చెప్పేసి ఆయన ఆత్మసంతృప్తి కోసము ఈ రకంగా అధికారులు వ్యవహరించడం చాలా దారుణం. ఏం సుధాకర్ యాదవ్ అని ఆయన ఏం పర్మనెంట్ ఏం కాదు.
మళ్ళీ మూడో నోటీస్, మళ్ళీ మూడో నోటీసా?
ఇంకొక రెండేళ్లకో ఇంకొక మూడేళ్లకో జంబ్లింగ్ వస్తే ఇంకా ముందుకో ఎలక్షన్ వస్తే వీళ్ళందరూ గాలికి పోయే కార్యక్రమం చేస్తారు.
మూడో నోటీస్ కూడా డైరెక్ట్ ఖాళీ చేయాలని.
అటువంటిది ఈ అధికారులు వాళ్ళని నమ్ముకొని వాళ్ళు చెప్పింది ఓరల్గా చెప్తారు, అది కూడా రిటర్న్గా కూడా కాదు, వాళ్ళు ఇరుక్కోరు కూడా ఇరుక్కోరు. ఇదేదో అంబేద్కర్ రాజ్యాంగం కాదు ఇక్కడ నడిచేది, ఇదేదో లోకేష్ రాజ్యాంగం నడిచే కార్యక్రమం, రెడ్ బుక్ రాజ్యాంగం నడిచే కార్యక్రమం చేస్తుంది. సో మా కార్యకర్తలందరూ కూడా వాళ్ళు కూడా బుక్ తీసుకొని రాస్తున్నారు. అధికారులు ఎవరెవరు ఏమేం చేసినారు, అన్యాయం చేసినారా, నాయకులు ఎవరెవరు అన్యాయం చేసినారా అన్నీ కూడా రాస్తున్నారు. ఖచ్చితంగా ఇంతకు ఇంత తీర్చుకునే కార్యక్రమం తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంత అన్యాయం జరిగిన ఈ వీరభద్రుడికైతేనేమి, భైరవతికైతేనేమి వీళ్ళందరికీ పార్టీ తరపున వాళ్లకు సహాయం చేసే కార్యక్రమం చేస్తాం. తప్పకుండా వాళ్ళని కోర్టు నుంచి వాళ్ళని సేఫ్ సైడ్ చేసే కార్యక్రమం తప్పకుండా కోర్టును ఆశ్రయించే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. న్యాయం జరుగుతుంది అని చెప్పేసి గట్టిగా భావిస్తున్నాం. భవిష్యత్తులో రాబోయే కాలంలో వచ్చే ప్రభుత్వంలో డెఫినెట్గా వాళ్లకు ఇంతకు ఇంతకు మేలు చేసే కార్యక్రమం కూడా తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు నోటీస్ ఇచ్చినారు, ఇరవై ఆరు ఆరు అని నోటీస్ ఇచ్చినారు, పాత డేట్ వేసి.
పాత డేట్ వేసి.
కానీ ఇచ్చినప్పుడు మొన్న కూల్చేదానికి ముందు రోజు ఇచ్చేసి వాళ్ళ ఊరికి ఎవరు ఎవరు ఆడుంటే వాళ్ళతో సంతకం పెట్టేసుకున్నారు ముట్టిందని. కానీ దాంట్లో డేట్ లేదు, దాంట్లో డేట్ లేదు. అంటే ఎందుకు ఇంత మోసం చేస్తున్నారు అధికారులు నాకు అర్థం కాలే. ఏం దీంట్లో మీ స్వార్థం ఏముంది? మీరు ఎన్ని చేసినా లాస్ట్ ఇరకపోయేది మీరే కదా. వాళ్ళు ఎవరు అదే రాజకీయ నాయకులు ఎవరు మన రక్షించలేరు. ఏ రాజకీయ నాయకుడు మిమ్మల్ని రక్షించలేడు, ముఖ్యమంత్రి కూడా మిమ్మల్ని రక్షించలేడు. ఈరోజు చూస్తున్నారు మనం ఎంతోమంది ఐఏఎస్ ఐపీ ఐపీఎస్ అధికారులు సీనియర్స్ వచ్చి ఇప్పుడు జైల్లో ఉన్నారు. అది మర్చిపోవద్దు. ఇదే పర్మనెంట్ కాదు, ఇది ఈ ప్రభుత్వం పర్మనెంట్ కాదు, మీ ఇది కూడా కాదు. దయచేసి నేను అధికారులందరికీ కూడా మనవి చేస్తున్నా, మరొకసారి చెప్తున్నా, వాళ్ళ రాజకీయ ఒత్తిడికి మీరు లొంగి ఇటువంటి తప్పుడు ఆలోచనలు తప్పుడు పనులు చేసినప్పుడు తప్పకుండా దానికి గుణపాఠం జరిగే రోజులు వస్తాయి వేరే ప్రభుత్వంలో అని గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా న్యాయంగా నడుచుకోండి అని చెప్పి మనం చేస్తున్నాం.